అందరికీ నమస్తే, welcome to my channel. Telangana రాష్ట్రంలో డిఏ పెండింగ్లు దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో మాత్రమే ప్రభుత్వ ఉద్యోగులకి 5 డిఏలు పెండింగ్ ఉన్నాయి. అయితే మనకి గతంలో లాస్ట్ ఒక డిఏని జూన్లో ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. జీవో నెంబర్ 78 ద్వారా దీని యొక్క ఉత్తర్వులు మనకి ఇచ్చారు. సో ఆ డిఏ పెంపు చేస్తున్నప్పుడే మళ్ళీ ఒక 6 నెలల్లో ఇంకొక డిఏ ఇస్తాం అని చెప్పి ప్రభుత్వం అప్పుడే అనౌన్స్ చేయడం జరిగింది. సో మనం ఇదే జీవోలో దాన్ని చూసినట్లయితే ఇక్కడ మనకి 17th పాయింట్గా దీన్ని అనౌన్స్ చేశారు. ఒక డిఏ జూలై 2023కు సంబంధించింది, తర్వాత 6 నెలల్లో పెంచుతాం అని చెప్పి ఇక్కడ మనకి అదే జీవోలో ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో ఈ జీవో ప్రకారం మనకి ఇంకొక డిఏని ప్రభుత్వం అనేది ఈ డిసెంబర్లోనే ఇవ్వాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఫైలు సీఎం కార్యాలయానికి పోయినట్టు, సీఎం దీని మీద నిర్ణయం తీసుకుంటే డిఏ ఇవ్వడానికి సుముఖంగా ఉన్నట్లు మనకు తెలుస్తుంది. సో ప్రస్తుతానికి 5 డిఏల పెండింగ్లో భాగంగా ఈ డిఏస్ 4 డిఏలు మళ్ళీ పెండింగ్లో ఉంటుంది. రేపు జనవరి వస్తే మళ్ళీ ఒక డిఏతో మళ్ళీ 5 డిఏలు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం బాకీ ఉంటుంది. సో డిఏల గురించి మంచి నిర్ణయం తీసుకొని ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు డిఏలు పెంచాలని చెప్పేసి మనమైతే ఈ వీడియో ద్వారా నిరసన తెలుపుదాం. దీంతోపాటు ప్రస్తుతానికి మనకి 30%కి పైగా డిఏ అనేది ప్రభుత్వ ఉద్యోగులకు వస్తుంది. ఈ డిఏ పెంచితే మనకి 3.64% అనేది జూలై 2023కు సంబంధించిన డిఏ అనేది కలిపి తర్వాత ఈ డిసెంబర్లో వేసే జూన్ నెల జీతం, సారీ జనవరి నెల జీతంతో చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం. మన వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.